హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది పూర్ణ టీవీ. చివరికి ఎట్టకేలకు ఈ రాష్ట్ర ఎన్నికల్లో జనసేన పార్టీ తగ్గి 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 చివరికి 21 సీట్లకు పరిమితమైంది. 21 సీట్లు అది పోటీ చేస్తూ అనూహ్యంగా కొన్ని చోట్ల ఇది జనసేనకు వస్తుంది అని కూడా అనుకోని కొన్ని చోట్ల జనసేన సీటు కేటాయించడం జరిగింది. అందులో ఒకటి ఏలూరు జిల్లా ఉంగుటూరు అసెంబ్లీ. ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సంవత్సరం క్రితమే ఆ పార్టీలో చేరి చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ అనేక డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్న పత్సమట్ల ధర్మరాజుకి జనసేన కూటమిలో భాగంగా జనసేన కేటాయించి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవానికి ఆ ప్రాంతంలో ఉన్న జన సైనికులకి, చాలామంది కార్యకర్తలకి చాలా సంతోషదాయకమే. కానీ వాళ్ళు కూడా జన సైనికులు కూడా ఊహించని పరిణామం అని చెప్పవచ్చు. అక్కడ ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి టికెట్ వస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అనూహ్యంగా లాస్ట్ మినిట్లో అది జనసేన కేటాయించడం, అలాగే దఫాలుగా గన్ని ఆంజనేయులు గారు తెలుగుదేశం కార్యకర్తలతో మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ సమన్వయపరిచి ఆ ఓటంతా జనసేనకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా ఒప్పించడం, ఇదంతా ఆ ధర్మరాజు గారి శుభ పరిణామం, ధర్మరాజు గారి లక్ అనే చెప్పొచ్చు. వాస్తవంగా ఆ నియోజకవర్గంలో అత్యధిక శాతం ఓట్ బ్యాంక్ ఉన్నది కాపు క్యాస్ట్, ఆ తర్వాత ఎస్సీలు, తర్వాత బీసీలు, మిగిలిన వాళ్ళు అలా అలా రకరకాల క్యాస్ట్లు అందరూ కలిపి ఉన్నారు. కాపు ఓట్ బ్యాంక్ ఉన్న కాడి నుంచి, అంటే vatti vasanth kumar గారు ఉంగుటూరు నియోజకవర్గంలో స్టార్ట్ చేసిన కాడి నుంచి కాపు ఓట్ బ్యాంక్ ఉన్న నియోజకవర్గం కాపులే ఎమ్మెల్యేలుగా నెగ్గుతూ వస్తూనే ఉన్నారు. ఉంగుటూరులో vatti vasanth kumar గారు 2 టైమ్స్ నెగ్గిన తర్వాత మళ్ళీ గన్ని ఆంజనేయులు గారికి ఒకసారి మాత్రం అవకాశం వచ్చింది. ఇప్పుడు వైసీపీ నుంచి నెగ్గిన పుప్పాల వాసుబాబు గారు కూడా కాపు కమ్యూనిటీకి చెందినవారే. పుప్పాల వాసుబాబు గారు మొదట్లో పోటీ చేసినప్పుడు గన్ని ఆంజనేయులు గారి చేతిలో ఓడిపోయారు. కానీ రెండోసారి 2019లో అలాగే పోటీ చేసినప్పుడు 33,000 పైచిలుకు ఓట్ల ఆధిక్యతతో భారీ గెలుపును సాధించారు. నిజానికి ఆ వేవ్ అలా పనిచేసింది, వాసుబాబు గారికి అత్యధిక మెజార్టీని ఇచ్చింది. ఇప్పుడు వాసుబాబు గారు నిరంతరం ప్రజల మధ్య ఉంటూ తిరుగుతూ కార్యకర్తల్లో దగ్గరగా ఉంటూ అందరినీ సమన్వయపరుచుకుంటూ ముందుకు దూసుకుపోతూనే ఉన్నారు. నిజాయితీ పరుడని, ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోడని ఇటువంటి పేరు కూడా నియోజకవర్గంలో పొందాడు. సౌమ్యుడు, మాట పొదుపుగా మాట్లాడే మనిషి అని కూడా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. బిగినింగ్లో జనసేనకి సీట్ ఇచ్చినప్పుడు వాసుబాబు గారి విజయావకాశాలే మెండుగా కనపడతా ఉన్నాయి. ప్రచారం జరుగుతూ ఉంది. ఇటే పక్క జన సైనికులు, అటే పక్క వైసీపీ కార్యకర్తలు విపరీతంగా ప్రచారం చేస్తూ గ్రామాల్లో ఆ నాయకులు తిప్పడం ఇలా ఉధృతంగా జరుగుతున్న సమయంలో అనూహ్యంగా pawan kalyan గారి పిలుపు మేరకు vatti vasanth kumar గారు రాజకీయ వారసుడు vatti pavan వచ్చి జనసేన పార్టీలో చేరాడు. ఒక్కసారిగా రాజకీయ రంగు మారిపోయింది ఉంగుటూరు నియోజకవర్గం. ఉంగుటూరు నియోజకవర్గంలో vatti pavan గారి రాకతో ఆల్రెడీ వైసీపీలో కొనసాగుతున్న అనేక మంది vatti vasanth kumar గారి అభిమానులు, కార్యకర్తలు ఇప్పుడు పునరాలోచనలో పడ్డారు. పునరాలోచనలో పడి జరిగిపోయిన 10 రోజుల్లోనూ వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే ఈసారి వట్టి పవన్తో నడవాలని నిర్ణయించుకున్నారు. అలా వాసుబాబు గారికి వట్టి పవన్ రూపంలో ఒక దెబ్బ తగిలింది. అసలే అనేకమైన విమర్శలు ఎదుర్కొంటున్న వైసీపీ ప్రభుత్వానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి ఇంకా బాగా ఎదురుదెబ్బ తగిలింది. ఎందుకంటే ఉంగుటూరు నియోజకవర్గం పూర్తిగా గ్రామీణ ప్రాంతం. అక్కడంతా వ్యవసాయ పంట భూములు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, కొల్లేరు పరివాహ ప్రాంతమైనటువంటి గ్రామాలు అవన్నీ. కాబట్టి వాళ్ళందరూ అందులో చిన్న సన్నకారు రైతులు చాలా ఎక్కువ మంది వేల సంఖ్యలో ఉంటారు. పెద్ద భూస్వాములు ఆ గ్రామాల్లో 10 మంది 15 మంది ఉంటే మిగిలిన వాళ్ళందరూ చిన్న సన్నకారు రైతులే. అంటే అరెకరం భూమి, కనీసం అరెకరం భూమి అయినా ప్రతి రైతుకి ఉంటుంది అన్ని కులాల్లో కూడా. అందుకని వాళ్ళందరూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి బాగా పునరాలోచనలో పడ్డారు. పూర్తిగా ఈ ప్రభుత్వానికి ఓటేయకూడదన్న నిర్ణయానికి వచ్చేసారు. ఇదంతా ధర్మరాజు గారికి బాగా కలిసి వచ్చిన అంశంగానే చెప్పుకోవచ్చు. వట్టి పవన్ గారి రాక భీమడోలు మండలంలో పెనుమార్పు శ్రీకారం చుట్టింది. అక్కడ గుండుగొలను, పోళ్ల గ్రామాల్లోని అనేక మంది వైసీపీకి ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఇప్పుడు జనసేన పార్టీతో పాటు వట్టి పవన్ గారి వెనకాల కలిసి రావడానికి సిద్ధంగా ముందుకు వచ్చారు. ఆల్రెడీ ప్రజారాజ్యం టైంలోనే ఆ నియోజకవర్గంలో నిడమర్రు మండలం చిరంజీవి గారికి మెజారిటీ ఇచ్చింది అప్పుడు కోటగిరి విద్యాధరరావు. అటువంటి నిడమర్రు మండలం ఈరోజు క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది జనసేనకి. గణపవరం మండలంలో కూడా రాజులు కూడా కొద్దిగా అత్యధికంగా ఉండటం, పైగా ధనవంతులు అవటం, వాళ్ళ సమీపాన ఉన్నటువంటి మిగిలిన కులాల వాళ్ళని వాళ్ళు ప్రభావితం చేయటం ప్రధానంగా ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. దాని ప్రభావం వల్ల గణపవరం మండలంలోనూ నిడమర్రు మండలంలో రాజులు ఉన్న ప్రాంతాల్లోనూ మిగిలిన కులాల వాళ్ళు ప్రభావితం చెంది వాళ్ళు కూడా జనసేనకి అనుకూలంగా ఓటేసే అవకాశం. వాస్తవంగా చెప్పాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో రాజులు చాలామంది వైసీపీ వెనకాల, పుప్పాల వాసుబాబు వెనకాలే నాయకులుగా చలామణి అవుతున్నారు. కానీ పోల్ మేనేజ్మెంట్ సిస్టంలో చివరికి ఎలక్షన్ వచ్చే నాటికి వాళ్ళందరూ చాలా తెలివిగా వ్యవహరించి మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గంలో ధర్మరాజు అని ఒక రాజుకు సీట్ వచ్చింది కాబట్టి ఆయన గెలిపించుకుంటే మనందరికి గర్వంగా ఉంటుందనే ఇంటర్నల్ ఆలోచనలు, వ్యూహాలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయం ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు. ఎలాగో జనసేనకు సీట్ వచ్చింది, ఊహించకుండా అద్భుతం అని చెప్పేసి దాదాపుగా 80 నుంచి 90 వేల మంది వరకు ఉన్న కాపుల్లో ఒక ఉత్సాహం వచ్చింది. డెఫినెట్గా అందులో మేజర్ పార్ట్ జనసేనకు మరలే అవకాశం ఉంది. అలాగే బీసీలతో పాటు తక్కువగా ఉన్న కమ్మ కులస్తులు కూడా ఉంగుటూరు నియోజకవర్గంలో పూర్తిగా తెలుగుదేశానికి ఉన్నారు. ఈసారి గన్యాంజనేయులు కూడా ఏమాత్రం అసంతృప్తి చెందకుండా ఆయన, ఆయన సోదరుడు, కేడర్ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. సంపూర్ణంగా ఆ గ్రామాల్లో తిరుగుతున్నారు. దాని పర్యవసానం బీసీలు తెలుగుదేశం తరఫున జనసేనకు ఓటేసే అవకాశం ఉంది. అలాగే కమ్మ సామాజిక వర్గం కూడా పూర్తిగా జనసేనకు ఓటేసే అవకాశం. కాబట్టి ఇన్ని వర్గాలు అనేక రకాల సమిష్టి కృషితో అక్కడ జనసేన అభ్యర్థి డెఫినెట్గా అంతకుముందు వాసుబాబు గారికి వచ్చిన 33,000 ఓట్ల ఆధిక్యతను కూడా తొక్కి ఎంతో కొంత మెజారిటీ సంపాదించి గెలిచే అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది. ఇది ఒక అనూహ్యమైన పరిణామమే. ఉంగుటూరు కీన్ కంటెస్ట్లో ఉన్న సీటు, బిగినింగ్ నుంచి. ఇప్పుడు అది అలా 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 ఎడ్జికి మారింది, జనసేన ఎడ్జికి. కానీ మిగిలిన ఈ 10-9 రోజుల్లో చాలా పెనుమార్పు వచ్చే, అది విన్నింగ్ సీట్గా మారే అవకాశం ఉంటుంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంగుటూరు నియోజకవర్గంలో చాలా భయంకరమైన ప్రభావం చూపుతుంది. అలాగే ముద్రగడ పద్మనాభం గారు పదే పదే పవన్ కళ్యాణ్ తిట్టడం కూడా అక్కడ ప్రభావం చూపుతుంది. ఆయన తిట్టడం వల్ల సాధారణమైన రైతులు, చిన్న చిన్న కూలి పనులు చేసిన వాళ్ళు కూడా ఆయన్ని బండబూతులు తిడుతూ ముద్రగడ పద్మనాభం గారిని అతను ఒక తప్పుడు వ్యక్తిగా వ్యవహరిస్తూ వాళ్ళు కూడా ఓపెన్ అవటం అది జనసేనకు కలిసి వచ్చిన సంగతి. అలాగే అనేక గ్రామాల్లో వాస్తవం చెప్పాలంటే ఉంగుటూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ జనసేన కేడరు స్ట్రాంగ్గా పటిష్టంగా కూడా లేదు. ఓట్ బ్యాంక్ ఉంది, ప్రజలు ఆలోచించారు పవన్ కళ్యాణ్కి ఓటేద్దామని. వీళ్ళందరి మధ్య సమన్వయం అక్కడక్కడ చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. వాళ్ళందరినీ సమన్వయపరిచి ఆ నియోజకవర్గానికి విజయానికి దారితీయాలి. ఆ దారి తీసే విధంగా అటు తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు జనసేన పార్టీ నుంచి అందరూ కృషి చేయాలి, నాయకులందరూ. డెఫినెట్గా అది ధర్మరాజు గారికి మంచి విన్నింగ్ సీట్ అవుతుంది. అలాగే అక్కడ బీజేపీ కూడా మాలతీరాణి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో బీజేపీ ప్రభావం ఉంది, కొంత ఓట్ బ్యాంక్ ఉంది. వాళ్ళు కూడా సంపూర్ణంగా జనసేన వెనకాల తిరుగుతూ ప్రతి గ్రామంలోనూ డోర్ టు డోర్ తిరగడానికి బీజేపీ శ్రేణులు కూడా ముందుకు వస్తున్నారు. ఈ విధంగా అనూహ్యమైన మెజార్టీ సంపాదించిన వైసీపీ గత ఎన్నికల్లో ఈసారి ఎడ్జ్లో ఉంది ప్రస్తుతానికి, రాబోయే కాలంలో ఓటమి తప్పని పరిస్థితిలో ఉంది. కాబట్టి వట్టి పవన్ రాక అన్ని 4 మండలాల్లోనూ కూడా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే అంతకుముందు vatti vasant kumar గారు ఆ నియోజకవర్గాన్ని మంత్రిగా పరిపాలించారు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన ప్రతి గ్రామంలోనూ ఆయనకు అనుచరగణం ఉన్నారు, ఆయన అభిమానులు ఉన్నారు. ఇది వట్టి పవన్ గారు ఏదో ఒక రాజకీయ పార్టీలో తీర్థం పుచ్చుకోవడానికి ముందే 4 మండలాల్లోనూ పర్యటించి vatti vasanth kumar గారికి పరిచయం ఉన్న అందరినీ కలిసి రావటం అది ఇంకా చాలా ప్లస్ అయింది. ఇప్పుడు ఆయన జనసేన స్టెప్ తీసుకున్నారు. డెఫినెట్గా వాళ్ళందరూ వచ్చి వట్టి పవన్ గారిని కలిసి వాళ్ళ సంఘీభావం తెలియజేశారు. ఇలా ధర్మరాజు గారికి తెలుగుదేశం నుంచి అసంతృప్తి లేకపోవటం, అలాగే అనూహ్యంగా vatti vasanth kumar గారి కుటుంబం నుంచి పూర్తి మద్దతు సపోర్టు దొరకటం, అన్ని మండలాల్లోనూ కూడా ఆయన మెజార్టీ సాధించి మంచిగా విజయం సాధించే అవకాశం పుష్కలంగా కనబడుతున్నాయి. సో ఈ ఎన్నికలు చాలా విచిత్రంగా చిత్రంగా నడుస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వైసీపీ చాలా అసంకల్పిత నిర్ణయాల వల్ల, ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల తన పోయి తానే తవ్వుకున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. సో రానున్న ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో ఎవరు పట్టం కడతారో మనం కూడా వేచి చూద్దాం. జై హింద్.